మంచు విష్ణు నటించిన భక్త కన్నప్ప సినిమా విజయం సాధించాలని ఆయన అభిమాని సునీల్ చక్రవర్తి మంచు విష్ణు పుట్టినరోజును పురస్కరించుకుని అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. Tirupati బైరాగిపట్టెడలోని మాతృశ్య అనాథ శరణాలయంలో ప్రముఖ సినీ నటుడు విష్ణు పుట్టినరోజును పురస్కరించుకుని అనాథ పిల్లల మధ్య కేక్ను కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మంచు విష్ణు అభిమాన సంఘం అధ్యక్షులు సునీల్ చక్రవర్తి మీడియాతో మాట్లాడుతూ శివరాత్రికి రిలీజ్ కాబోయే శివభక్తుడు కన్నప్ప సినిమా ఘన విజయం సాధించాలని, ప్రపంచవ్యాప్త గుర్తింపు రావాలని ఆకాంక్షించారు. అంతకుముందు మాతృశ్య అనాథ శరణాలయంలోని పిల్లలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
మంచు విష్ణు గారు ఇప్పుడు మన దేశంలోనే గొప్ప శివయ్య భక్తుడు కన్నప్ప గారు, భక్త కన్నప్ప కాళహస్తీశ్వర స్వామికి చెందిన పరమభక్తుడు, శివయ్య పరమభక్తుడైనటువంటి కన్నప్ప గారి చిత్రాన్ని గత సంవత్సరం రోజులుగా సినిమా పూర్తి అయింది. త్వరలో శివరాత్రికి, మహాశివరాత్రి సందర్భంగా కన్నప్ప చిత్రం విడుదలకు సిద్ధమవుతుంది. కన్నప్ప క్యారెక్టర్ని మంచు విష్ణు గారు అద్భుతంగా పోషించడం జరిగింది. విష్ణన్న ఇప్పటివరకు నటించిన చిత్రాలంతా ఒక ఎత్తు అయితే ఈ కన్నప్ప క్యారెక్టర్ కోసం తాను తీసుకున్న జాగ్రత్తలు, ఆ చిత్రంలో నటీనటులు భారతదేశంలోని గొప్ప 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 నటులు అక్షయ్ కుమార్ గారు, మోహన్ లాల్ గారు, శరత్ కుమార్ గారు, ప్రభాస్ గారు కూడా ఒక అతిథి క్యారెక్టర్ చేస్తున్నారు. దీన్ని చాలా ప్రెస్టేజియస్గా శివుని పైన, దేవుని పైన సినిమా కాబట్టి చాలా భక్తి శ్రద్ధలతో గొప్పగా ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. త్వరలో ఈ చిత్రం శివరాత్రి సందర్భంగా విడుదలయ్యే అవకాశాలు దండిగా ఉన్నాయి. కాబట్టి విష్ణానాన్ని రాష్ట్ర ప్రజలంతా ఆశీర్వదించి భక్త కన్నప్ప సినిమాని ఘన విజయం చేయాల్సిందిగా కోరుతున్నాము.